వివాహం ఆలస్యమవుతున్నా, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారైనా, సౌభాగ్యం కోసం, ఆరోగ్యం కోసం, చర్మ వ్యాధుల సమస్యలతో బాధపడుతున్నా కూడా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, ఉద్యోగంలో ఎదుగుదల కోసం అంటే ప్రమోషన్స్ రాలేదని ఎప్పటి నుంచో బాధపడుతున్న వారందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం చాలా ముఖ్యం. ఎంతోమంది వారి వారి జీవితాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసి వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడిన వారు కోకొల్లలు. మనలో చాలామంది కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేద్దాం అనుకుంటూ ఉంటాం. కానీ ఏ రోజున మొదలు పెట్టాలి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటి? సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో జంటనాగులకి పాలు పోస్తూ పూజలవి చేస్తూ ఉంటాం. మరి ముఖ్యమైన పూజా సామాగ్రి గుడికి ఏమేమి తీసుకువెళ్ళాలి అనే విషయాలన్నిటి గురించి మీకు ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. ఎన్ని పూజలు చేసినా సరే భక్తి భావనతో, భక్తి ఇంకా శ్రద్ధతో పూజ చేసినట్లయితే భగవంతుని యొక్క ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేదు అని విసిగిపోతున్న ప్రతి ఒక్కరికి కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. తప్పకుండా మీరు అనుకున్న సమస్య నుంచి బయటపడవచ్చు. మరి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఏ రోజున మొదలు పెట్టాలి అంటే మంగళవారం నాడు మొదలు పెట్టాలండి. మంగళవారము షష్ఠి కలిసి వస్తే చాలా మంచిది, చాలా విశేషం కూడా. ఎందుకు అనగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మనం విశేషమైన పూజలు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజలు అవి చేస్తూ ఉంటాం. ప్రతి నెలలో షష్ఠి రోజున కూడా పూజలు అవి చేయవచ్చు. అలాగే మంగళవారంతో కూడిన షష్ఠి రోజున మొదలు పెడితే చాలా విశేషం. శీఘ్రంగా స్వామివారి యొక్క అనుగ్రహం కావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మంగళవారం షష్ఠితో కూడినటువంటి రోజున పూజా విధానాన్ని మొదలు పెట్టండి. స్వామివారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ధర్మబద్ధమైన మీ కోరికలు నెరవేరాలి అంటే స్వామివారిని భక్తి ఇంకా శ్రద్ధలతో పూజించండి. మనం ఏ పూజలు మొదలుపెట్టినా లేదా గుడికి వెళ్ళి పూజ చేస్తున్నాం, ఇంట్లో పూజ చేయాలని చాలామంది సందేహం ఉంటుందండి. ముందు ఎప్పుడు కూడా ఇంటి దైవాన్ని పూజించాలి. కాబట్టి ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసిన తర్వాత గుడికి వెళ్ళవలసి ఉంటుంది. వివాహం కాని వారు విదేశాల్లో ఉన్నప్పుడు వారి తరపున తల్లిదండ్రులు ఇక్కడ స్వామివారిని ఆరాధన చేయవచ్చునా అంటే చేయవచ్చండి. అలాగే వివాహం అయిన తర్వాత సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు దంపతులు ఇద్దరు కలిసి పూజను చేయాలని చాలామంది అడుగుతున్నారు. దంపతులు ఇద్దరు కలిసి చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ ఇద్దరు కలిసి పూజ చేయడం కుదరినప్పుడు భర్త తరపున భార్య, భార్య తరపున భర్త ఎవరైనా సరే ఈ పూజను చేయవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మగవారే చేయాలి, ఆడవారే చేయాలని ఏమీ లేదండి. ఎవరైనా సరే భక్తి ప్రధానంగా స్వామివారి ఆరాధన అందరూ చేయవచ్చు. మంగళవారం నాడు పూజ మొదలు పెట్టుకునేటప్పుడు ముందు రోజు కొన్ని పనులైతే చేసుకుని ఉదయాన్నే పూజ అయితే చేయవలసి ఉంటుందండి. చాలామంది అడుగుతున్నారు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన సాయంత్రం వేళ చేయవచ్చునా అని. లేదంటే ఉదయమే పూజ చేయాలి. ఉదయం పూజ చేస్తేనే చాలా మంచిది. పూజ చేసే వేళ ముందు రోజునే అన్ని పూజకు సిద్ధం చేసుకోండి. అంటే నిత్య పూజా సామాగ్రి శుభ్రం చేసుకోవటం, పువ్వులు అవి కోసి మాలలు కట్టుకోవటం, ఇవన్నీ చేయడం వల్ల ఉదయాన్నే పూజ అది చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతే గుడికి వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే ఇంటి దైవాన్ని పూజించాలి, గుడికి వెళ్ళాలి. మరి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి వెళ్ళేటప్పుడు జంట నాగులను మనం ఆరాధన చేస్తూ ఉంటాం. మరి గుడికి తీసుకువెళ్ళవలసిన పూజా సామాగ్రి ఏమిటనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము.
స్వామివారిని పూజించేటప్పుడు ఎరుపు రంగును ఉపయోగిస్తే చాలా మంచిదండి. స్వామివారికి చాలా ఇష్టం. అందుకని ఎర్రటి మందార పూలతో మాలగా చేసి అలంకరణ చేసిన లేదా ఎర్రటి పూలతో అలంకరణ చేసిన స్వామివారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందుకని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఎర్రటి మందార పువ్వులు, నూరు వరహాల పువ్వులు లేదా ఎర్రటి గులాబీలతో అయినా పూజించవచ్చు. ఇంకా పూజలో ముఖ్యంగా స్వామివారు పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే తెల్ల నువ్వులు బెల్లంతో తయారు చేసినటువంటి చిమ్నీ అండి. దీన్ని చిమ్నీ అంటారు. అలాగే మరి ఈ చిమ్నీ ఎలా తయారు చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సింది అరటిపళ్ళు. ఇంకా ఏమైనా పళ్ళున్నా తీసుకువెళ్ళవచ్చండి. జంట నాగులకు పూజించిన తర్వాత గుళ్ళోకి కూడా వెళ్తూ ఉంటాం కదా, కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి కూడా మనం సమర్పించడానికి పళ్ళు విడిగా తీసుకువెళ్ళాలి. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సిన తమలపాకులు. నైవేద్య నివేదన చేయవలసినప్పుడు ఈ తమలపాకులు పెట్టి పెడుతూ ఉంటాం కదా, అంటే తాంబూలమైనా చిమ్నీ అయినా ఇంక ఇవన్నీ పెట్టడం కోసం తమలపాకులు కావాలి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో అభిషేకం చాలా ముఖ్యమండి. ప్రతి మంగళవారం కూడా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ప్రతి మంగళవారం కూడా తప్పనిసరిగా పంచామృతాలతో అభిషేకం చేయాలా అండి అని అడిగినట్లయితే కనీసం ఆవు పాలని తీసుకువెళ్ళాలండి. ఆవు పాలు తీసుకువెళ్ళి జంటనాగుల పైనుంచి పాలైతే పోయవలసి ఉంటుంది. అలాగే జంటనాగులకు పూజ ఎలా చేయాలనే విషయాన్ని మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. నేను ఇప్పటికే తొమ్మిది మంగళవారాలు ఎనిమిది మంగళవారాలు పూజను పూర్తి చేశాను. ఇక తొమ్మిదో మంగళవారం ఆఖరి వారం పూజ ఎలా చేయాలనే విషయాన్ని కూడా మీకు త్వరలో వీడియో పెడతాను. ఇక ప్రతి మంగళవారం కూడా పంచామృతాలతో తీసుకువెళ్ళాలి కదండి. అందుకు గాను కావాల్సిన ఆవు పాలు, తేనె, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పెరుగు. ఆవు పాలు ఎన్ని తీసుకువెళ్ళాలంటే మీ ఇష్టం అండి. కొంచెం పక్కన ఉన్నటువంటి జంట నాగుల మీద కూడా ఆవు పాలు అవి పోస్తే చాలా మంచిది. కాబట్టి ఒక లీటర్ అయితే నేను తీసుకున్నాను. ఇందులో కొన్ని పాలు తీసి కాచి తోడు పెట్టుకున్నాను ఆవు పెరుగుగా. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి ఇవన్నీ ఎంతెంత తీసుకువెళ్ళాలంటే ఇదంతా కూడా మీ శక్తి కొలదేనండి. ఎక్కువ ఎక్కువ వాటితో కూడా అభిషేకం చేయవచ్చు. కాబట్టి కొంచెం ఎక్కువైనా తీసుకువెళ్ళవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, కొంచెం చిన్న చిన్న డబ్బాల్లోనే నేను పెట్టుకున్నాను. ఈ విధంగానే అరేంజ్ చేసి తీసుకువెళ్ళవచ్చు. ఇంకా పంచామృతాలతో పాటుగా ఇంకా ఏం తీసుకువెళ్ళాలి అంటే గుడికి రెండు ఎర్రటి మట్టి ప్రమిదలు తీసుకువెళ్ళవలసి ఉంటుందండి. ఈ మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయవలసి ఉంటుంది. ఇంకా అలాగే పంచపాత్ర, హరివేణం, గంట. ఇంకా పూజలు ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అంటే ఎర్రటి ఒత్తులు కావాలండి. ఈ ఎర్రటి ఒత్తుల ప్యాకెట్ కూడా నలభై రూపాయలు. ఒకసారి ఈ ప్యాకెట్ కొనుక్కున్నట్లయితే మీకు తొమ్మిది మంగళవారాల పూజకు కూడా చక్కగా సరిపోతుంది. కాబట్టి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారికి ఎరుపు అనే రంగు అంటే చాలా ఇష్టం కదండి. ఒకవేళ మీకు ఎరుపు ఒత్తులు దొరకనట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి ఒత్తులని ముందుగానే కొంచెం నువ్వుల నూనె అలాగే కుంకుమ వేసి అందులో ఒత్తులు ఆరబెట్టి తీసుకువెళ్ళండి. తీసుకువెళ్తే అవి ఎరుపు ఒత్తులుగా మారతాయి. కాబట్టి ఎరుపు ఒత్తులతో దీపారాధన చేయండి. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సింది గంధము, విభూది కావాలండి. జంటనాగులకి పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత లేదా పాలతో అభిషేకం చేసిన తర్వాత నీటితో కడిగి ఆ తర్వాత నిండుగా విగ్రహాలన్నింటికి కూడా గంధముతో కానీ లేదా విభూతితో కానీ మొత్తం అంతా కూడా లేపనంగా ఒక పూతలాగా రాయవలసి ఉంటుందండి. ఇలా చేయటం ఏమిటి అంటే జంట నాగులకి ఉపశమనం కలిగించినట్టు అనమాట. చక్కగా గంధంతో రాస్తే చల్లబడతారు. ఆ తర్వాత కుంకుమ బొట్లతో అలంకరణ చేసి ఎరుపు అక్షంతలతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఈ ఎరుపు అక్షంతలు కూడా కొద్దిగా బియ్యము, కొంచెం నువ్వుల నూనె, కొంచెం కుంకుమ వేసి కలుపుకోండి. ఆ తర్వాత ఎరుపు అక్షంతలుగా తయారవుతాయి. వాటితో పూజ చేయండి. ఇంకా అగరబత్తులు కావాలి, లేదంటే ధూప్ స్టిక్స్, మంచి సువాసన వచ్చే ధూప్ స్టిక్స్ కానీ లేదా అగరబత్తులు కానీ తీసుకువెళ్ళండి. స్వామివారికి చాలా ఇష్టం మల్లెపూలు అంటే చాలా ఇష్టం అండి స్వామివారికి. అలాగే మల్లెపూలు సువాసన వచ్చే అగరబత్తులైనా సరే వెలిగించవచ్చు. ఇంకా కర్పూరం ఆరతబిళ్ళలు కానీ లేదంటే పచ్చకర్పూరంతో కానీ మంగళహారతులు ఇవ్వచ్చు. ఇంకా పూజలు ముఖ్యంగా నువ్వుల నూనె కావాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయవలసి ఉంటుంది. ఇంకా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఒకటేమో జంటనాగుల దగ్గర కొబ్బరికాయ కొట్టడం కోసం, ఒక కొబ్బరికాయ ఏమో గుళ్ళోకి తీసుకువెళ్ళటానికి. ఇప్పుడు స్వామివారికి ఎంతో ఇష్టమైన తెల్ల నువ్వులతో చిమిని ఎలా తయారు చేయాలో చూద్దాము. మిక్సీ జార్లో చేయవలసి ఉంటుందండి, కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది నైవేద్యంగా. కొద్దిగా నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నాను, రెండు యాలకులు వేసాను, మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం పొడిగా తయారైంది కదా, ఇందులో కొద్దిగా ఆవు పాలు వేయండి. ఆవు పాలు కొంచెం బెల్లం వేయండి. వేసిన తర్వాత మిక్సీ ఒక్కసారి తిప్పుకుంటే ఈ విధంగా ఉంటుంది. స్వామివారికి ఆవు పాలతో చేసే నైవేద్యం అంటే చాలా ఇష్టం అండి, కాబట్టి కొంచెం నామకానికి ఆవు పాలు అయితే కలిపి చిమ్ని తయారు చేయవలసి ఉంటుంది. చూడండి, చక్కగా ఉండలా తయారైంది కదా. అలాగే నేను మొదటి వారం మొదలుపెట్టినప్పుడు పరమాన్నం అయితే తీసుకువెళ్తున్నాను. ఆ పరమాన్నం కూడా ఆవు పాలతో చేసిందేనండి. నేను పూజకు అన్ని ముందు రోజే సిద్ధంగా చేసి టేబుల్ మీద ఇలా పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఏ వస్తువు కూడా మర్చిపోకుండా అన్నీ తీసుకువెళ్ళాలని. అయితే నేను ముందు రోజు చేసుకున్న ఏర్పాట్లు ఏమిటనే విషయాన్ని ముందుగా మీ అందరూ షేర్ చేసినప్పుడు మందార మొక్కలు చూపించాను కదా. ఇక ఇప్పుడైతే ఉదయం పూట నేను గుడికి వెళ్తున్నప్పుడు చూపిస్తున్నానండి. ఎప్పుడు కూడా నైవేద్యాలు అనేవి గుడికి వెళ్ళే ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ముందు రోజు ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే అలాంటిది ఏం చేయకూడదండి. ప్రతి వారం కూడా తప్పకుండా చిమిని అలాగే చలిమిడి వడపప్పు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. వాటితో పాటుగా ఇంకేమైనా నైవేద్యాలు, పళ్ళు ఇలాంటివి ఏమైనా తీసుకువెళ్ళవచ్చు. నేను రెండో వారం అయితే పులిహార, చలిమిడి, వడపప్పు, చిమిని, కొబ్బరికాయ, అరటిపళ్ళు. అరటిపళ్ళు బదులుగా ఇక్కడ కమలాపళ్ళు పెట్టుకున్నాను, తమలపాకులు, ఎర్రటి మందార పువ్వులు. ఈ ఎర్రటి మందార పువ్వులు ఎన్ని ఉన్నా సరే, ఐదు పువ్వులు ఉన్నా ఏడు పువ్వులు ఉన్నా సరే ఆ పువ్వులతో మాలగా చేయండి. ఎందుకంటే జంటనాగులకి మనం పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఈ మాలను అలంకరణ చేయాలి. అలాగే స్వామివారి పూజా విధానంలో ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి అంటే రెండు ఒత్తులతో దీపారాధన చేయాలంటే అవి కూడా రెండు ఎర్రటి ఒత్తులై ఉండాలి. రెండు ఎర్రటి ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయవలసి ఉంటుంది. ఇంకా పూజలో ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి పూజ చేస్తే చాలా మంచిదండి. నేను ఎనిమిది మంగళవారాలు కూడా ఇప్పటి వరకు ఎర్రటి వస్త్రాలను ధరించి స్వామివారి పూజను అయితే చేస్తున్నాను. మీరు పూజలో గమనించినట్లయితే స్వామివారికి ఎర్రటి మందార పూలు వేశాను, మల్లెపూలు అలంకరణ చేశాను. పక్కనే విగ్రహాలకు కూడా ఇలా చూడండి, విభూది రాశారు. నేను గంధం రాశానండి. గంధము ఇంకా విభూది కూడా రాయవచ్చు. ఒక వారం ఒకలాగా, ఒక వారం ఒకలాగా స్వామివారికి ఇలా అలంకరణ చేస్తూ పూజలు అయితే చేశాను. మీరు కోరుకున్న కోరికలు కూడా ధర్మబద్ధమైన కోరికలు భగవంతుడు తప్పకుండా శీఘ్రంగా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.